Hi viewers, welcome to Yours Media. నేను మీ మహేష్. A P EAPCET third phase counselling, అందులో భాగంగా first phase counselling, second phase counselling అయిపోయాయి కదా, మీకెందుకు 3rd Phase Counselling అని చాలామంది అడుగుతున్నారు. అండ్ స్టూడెంట్స్ కూడా చాలా సఫర్ అవుతున్నారు 3rd Phase Counselling కావాలి అనే ఉద్దేశంతో. సో నేను ర్యాండమ్గా కొంతమంది దగ్గర స్టూడెంట్స్ దగ్గర నేను అప్డేట్ తీసుకున్నాను, మీకు ఎందుకు 3rd Phase Counselling కావాలని చెప్పి నేను కూడా తీసుకున్నాను. ఎందుకంటే అందరికీ తెలియాలి, అందరూ కూడా 3rd Phase Counselling కావాలని చెప్తున్నారు, కానీ ఎందుకు 3rd Phase Counselling కావాలని చెప్తే ఇంకొంచెం రెస్పాన్స్ అనేది ఎక్కువ ఉంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. మీరు కూడా స్టూడెంట్స్ సపోర్ట్ చేయాలనుకున్నట్లయితే ఈ వీడియోని షేర్ చేయండి. సో స్టూడెంట్స్కి 3rd Phase Counselling పెడితే చాలా హెల్ప్ అవుతుంది. Nearly thirty K, nearly twenty eight to thirty K seats అనేవి ఖాళీగా ఉన్నాయి. చాలామంది ఇంకా ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో వద్దనుకుని సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్ళి మళ్ళీ రిపోర్ట్ చేయలేదన్నమాట. ఎనీవే, మనం యొక్క స్టూడెంట్స్ యొక్క ఇష్యూస్ చూద్దాం అనమాట. సో ముందుగా Raghu engineering college building fee plus transportation fee seventy K అవుతుంది. లేదు హాస్టల్ జాయిన్ అవుదాం అనుకుంటే one lakh above hostel fee ఉంటుంది, మళ్ళీ ఎక్స్ట్రాగా బిల్డింగ్ ఫీ అనేది మళ్ళీ పే చేయాలి. మా ఫ్యామిలీ అంతా ఎఫర్ట్ చేయలేరు. ఇంజనీరింగ్ చదవాలి నా డ్రీమ్, మంచి కాలేజ్ వచ్చింది అనుకున్నా కానీ హై ఫీజు ఉండటం వల్ల 3rd phase ఇస్తే చిన్న కాలేజ్ అయినా మాకు దగ్గరలో లో ఫీ కాలేజ్ సెలెక్ట్ చేసుకుంటాను మరియు నా ఇంజనీరింగ్ని నేను పూర్తి చేస్తాను. ఇది ఒక స్టూడెంట్ యొక్క ఇష్యూ అన్నమాట. అలాగే నాకు వచ్చిన college hostel fee seventy eight thousand plus two thousand building fee, dress fee and అదేవిధంగా సిఆర్టీ ఫీ మొత్తం కలుపుకొని వన్ ల్యాక్ ఎబోవ్ ఉంది. అంత ఎఫర్ట్ చేయలేమన్నా సో నాకు తక్కువలో ఉన్న కాలేజీ నేను 3rd Phase Counsellingలో చూస్ చేసుకుంటాను. అండ్ ఇంకొక డౌట్ వచ్చేసరికి ఫస్ట్ ఫేజ్లో గుంటూరు వచ్చింది, మాది ఈస్ట్ గోదావరి. సెకండ్ ఫేజ్లో ఈస్ట్ గోదావరి ట్రై చేశాను కానీ విజయవాడ వచ్చింది. Hostel fee one lakh above ఉంది, సో అంత ఎఫర్ట్ చేయలేను. సేమ్ నేను కూడా 3rd Phase Counselling కావాలని అడుగుతున్నారు. ఓకే, అంతా కూడా ఫీ బడ్జెట్ ఎక్కువ. Okay, and Sai Amalapuram B V C college చాలా దూరం మాకు, అయినా సరే హాస్టల్ జాయిన్ అవుదాం అనుకున్నాను. Hostel fee seventy eight thousand and అంత మా ఫ్యామిలీ ఎఫర్ట్ చేయలేదు. ఈవెన్ దో ఆ సెవెంటీ ఎయిట్ థౌజండ్ అంత ఫుడ్గా అక్కడ ఎఫర్ట్గా లేదు, అసలు ఫుడ్ ఏం బాగాలేదు, ప్లస్ హై అంత అమౌంట్ మేము పే చేయలేకపోతున్నాము. సో 3rd Phase Counsellingకి ఇస్తే నేను చిన్న కాలేజీని చూస్ చేసుకుంటాను. ఈ అమౌంట్ అనేది ఈ ఇయరే కాదు కాబట్టి ఎవ్రీ ఇయర్ పే చేయాలి కాబట్టి అంత ఎఫర్ట్ చేయలేము. ఓకే, అండ్ ఫోర్త్ పాయింట్, నాకు వచ్చిన కాలేజ్ నాకు వచ్చిన కాలేజ్ హాస్టల్ ఫీ ఇలా డిస్కస్ చేసేసాం. ఇప్పటికీ ఫోర్ పాయింట్స్ అయిపోయాయమ్మా, ఇంకేమున్నాయి? నెక్స్ట్, నెట్ సెంటర్ వాళ్ళు రాంగ్గా పెట్టారు, నేను చూసుకోలేదు, వర్స్ట్ కాలేజ్ వచ్చింది, నేను చూసుకోపోవటం నాదే మిస్టేక్, అందుకని కాలేజ్ జాయిన్ అయ్యాను, బట్ అస్సలు బాగాలేదు. ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో నాకు ఈ కాలేజ్ వచ్చింది, ఈవెన్ దో నా మిస్టేకే కదా అని చెప్పి నేను సైలెంట్గా ఉన్నాను. సెకండ్ కేస్ కౌన్సిలింగ్కి వెళ్ళలేదు, కానీ తీరా చూస్తే అస్సలు కాలేజ్ ఏం బాగాలేదు అండ్ ఫ్యాకల్టీ అవ్వచ్చు, ఫెసిలిటీస్ అవ్వచ్చు, స్టూడెంట్స్ ఎవరు లేరు, చాలా తక్కువ మంది ఉన్నారు బ్రాంచ్ వైజ్ కూడా. సో నాకు వచ్చిన ర్యాంక్ ఇంకా మంచి కాలేజ్ వస్తుందని నా అభిప్రాయం. సో 3rd Phase Counselling కావాలన్నా 3rd Phase Counselling వస్తే బాగుంటుంది. అండ్ అదేవిధంగా కిట్స్ గుంటూరు అనుకొని కిట్స్ అక్షర్ పెట్టుకున్నాను, నాకు 3rd Phase Counselling కావాలి. ఎస్, మేబీ ఇది కిట్స్ గుంటూరు వల్ల, అంటే కిట్స్ గుంటూరు అటానమస్ క్యాంపస్ అనమాట. సో కిట్స్ అక్షర్ అనేది అటానమస్ కాదు, ఇప్పుడిప్పుడే అంతకుముందు Guntur engineering college kits Guntur వాళ్ళు అక్వైర్ చేశారన్నమాట. ఆ కిట్స్ అక్షర్ అనే కాలేజ్గా చేంజ్ చేసుకున్నారు. సో రెండు కూడా కిట్స్ కిట్స్ ఉన్నాయి కాబట్టి, బట్ కిట్స్ గుంటూరుకి K K R and K S R institute of science and technology అని ఉంటుంది. బట్ మీరు కన్ఫ్యూజ్ అయి ఉంటారు. ఎనీవే అది మీ మిస్టేక్ అని నేను చెప్పుకోవాలి. అండ్ నాకు ఫస్ట్ ఫేజ్లో సెకండ్ ఫేజ్లో ఏ కాలేజీలో సీట్ రాలేదు. సో నాకు 3rd Phase Counselingలో సీట్ వస్తుందని భావిస్తున్నాను. సో నాకు 3rd Phase Counselling ఇస్తే అట్లీస్ట్ చిన్న కాలేజీని చూస్ చేసుకొని నేను ఇంజనీరింగ్ అనేది చదువుతాను. ఓకే, అండ్ నెక్స్ట్ నాకు ఫస్ట్ ఫేజ్లో వచ్చింది కాలేజ్, వేరే యూట్యూబర్ నీకు టాప్ కాలేజీలో వస్తుంది రిపోర్ట్ చేయొద్దంటే చేయలేదు. సెకండ్ ఫేజ్లో వాళ్ళు ఇచ్చిన లిస్ట్ పెట్టుకున్నాను, ఇప్పుడు నాకు ఏమీ అర్థం కావటం లేదు. అంటే సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ నీకు సీట్ రాలేదు అంతేనా? అంటే ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో నువ్వు ఒక కాలేజ్ వచ్చింది, ఆ కాలేజీని రిపోర్ట్ చేయలేదు. ఒక యూట్యూబర్ నీకు ఇంకా మంచి కాలేజ్ వస్తుందని చెప్పడం వల్ల నువ్వు రిపోర్ట్ చేయలేదు. అండ్ అదేవిధంగా నీకు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ వాళ్ళు ఇచ్చిన లిస్ట్లో నీకు కాలేజీలో సీట్ రాలేదు. సో ఇప్పుడు నీవు ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ రిపోర్ట్ చేయడం పోవటం వల్ల నీకు ఇప్పుడు ఏ కాలేజీలో సీట్ అనేది లేదు కాబట్టి ఖచ్చితంగా నీకు 3rd Phase Counselling కావాలి. సో ఇది కూడా నీ మిస్టేకేనమ్మా. ఎనీవే 3rd Phase Counselling వస్తే నీకు కూడా మంచి కాలేజీలో సీట్ రావాలని ఆశిస్తాను. అండ్ నీకు ఎలాంటి సపోర్ట్ కావాలని నేను చేస్తానమ్మా, యూట్యూబర్లా కాకుండా నేను నీకు మంచిగా వెబ్ ఆప్షన్స్ అనేవి నీకు గైడ్ చేస్తాను, don't worry. And college అసలు బాగాలేదన్నా, ఫ్యాకల్టీ లేరు, ఫెసిలిటీస్ లేవు, అసలు వేస్ట్ కాలేజ్ అన్నా నాకు ఇవి వచ్చింది. సో 3rd Phase Counselling ఇస్తే నేను మంచి కాలేజ్ చూస్ చేసుకొని ట్రై చేస్తాను. Okay, and tenth point, C R T fee, building fund, library fee etcetera ఎక్కువ ఫీజు అడుగుతున్నారన్నా నాకు 3rd Phase Counselling కావాలి. సో ఓవరాల్గా నేను ఒక టెన్ పాయింట్స్ని పిక్ చేసుకుంటే టెన్ పాయింట్స్లో కూడా ఈ యొక్క building fund fee, building fund లేదంటే లైబ్రరీ ఫీ అని, సిఆర్టీ ఫీ అని ఎక్స్ట్రాగా ఫీలు బాగా కలెక్ట్ చేస్తున్నారు. అది ఎవరు కూడా చెప్పరు నిజం, అది ఎవరికి అవేర్నెస్ తెలియదు. అది మీ మిస్టేక్ అయితే కాదమ్మా, అది ప్యూర్లీ కాలేజ్ వాళ్ళు చేస్తున్న అదేమంటారు అదొక గేమ్. ఎందుకంటే మేము యూట్యూబర్స్ అవన్నీ ఎవరైనా కానీ పలానా కాలేజ్ ఏమేమి ప్లేస్మెంట్స్ ఇస్తారు అండ్ అదేవిధంగా ఏమేమి బ్రాంచెస్ ఉన్నాయి, ఇంటేక్ ఎంత, ఫీజు ఎంత, ఓన్లీ కాలేజ్ ఫీ చెప్తాం. బట్ ఈ ఎక్స్ట్రాగా హిడెన్ ఫీ అనేది ఎవరు కూడా తెలియదు, ఎవరు కూడా చెప్పరు. సో ఈ హిడెన్ ఫీ అనేది నియర్లీ బాగా నేను కాలేజ్ చూశాను థర్టీ ఫైవ్ థౌజండ్ ఇలాగే స్టూడెంట్స్ కామెంట్ చేయడం వల్లే థర్టీ ఫైవ్ థౌజండ్ అంటే చాలా కష్టం. అండ్ మీ అందరు కూడా 3rd Phase Counselling వస్తే చాలా హెల్ప్ అవుతుంది. మీ అందరు కూడా ఖచ్చితంగా 3rd Phase Counsellingలో మంచి కాలేజీని చూస్ చేసుకోండి, ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి ట్రై చేయండి. 3rd Phase Counselling వచ్చేలాగా నా సైడ్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ అనేది ఉంటుందన్నమాట. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకి హెల్ప్ అవుతుంది. అండ్ వాళ్ళు కూడా ఈ యొక్క వీడియోని ఇంకొంతమంది షేర్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అయితే 3rd Phase Counselling వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీ యొక్క ప్రాబ్లమ్స్ని అందరికీ తెలియాలి, అందరికీ తెలిస్తేనే మీకు సపోర్ట్ ఇస్తారు. అండ్ అదేవిధంగా మీకు ఇంకా ఏమైనా మీ అడ్రస్ చేయని పాయింట్స్ ఇంకేమైనా ఉంటే, లైక్ ఇంకా కాలేజ్ గురించి ఇంకా ఇన్డెప్త్గా మీకు ఏమైనా ఇబ్బంది ఉన్నా ఏమన్నా మాకు చెప్పండి, ఖచ్చితంగా మేము వాటికి అవేర్నెస్ తీసుకొద్దాం. అండ్ నెక్స్ట్ ఇయర్ ఆన్వర్డ్స్ ఖచ్చితంగా ఈ యొక్క హిడెన్ ఫీ ఏవైతే ఉంటాయో, హిడెన్ ఛార్జెస్ are hidden fees, ఈ బిల్డింగ్ ఫండ్, తర్వాత ఇంకొక ఫీ ఇంకో ఫీ, ఇలా చాలా ఫీజులు ఉన్నాయి కాబట్టి వీటన్నిటి గురించి కూడా నేను ఖచ్చితంగా అవేర్నెస్ వీడియోస్ అనేవి ప్రతి కాలేజ్ వైజ్గా నేను ప్లాన్ చేస్తాను. ఎందుకంటే చాలా సఫర్ అవుతున్నారు. మ్యాక్సిమం కాలేజ్ నచ్చకపోవడం కన్నా కాలేజ్లో ఫీజులు ఎక్కువ ఉండి జాయిన్ అయిపోలేని సిచ్యువేషన్లో ఉన్నారనమాట స్టూడెంట్స్ అనేవాళ్ళు. సో ఖచ్చితంగా నా సైడ్ నుంచి అన్ని విధాల సపోర్ట్ ఉంటుంది. అండ్ ఇప్పుడు కూడా మీ అందరు స్టూడెంట్స్ డిస్కషన్ కోసం యువర్స్ మహేష్ అని ఒక టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది. ఆ యొక్క గ్రూప్ లింక్ అనేది కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా మీకు మా సైడ్ నుంచి సపోర్ట్ కావాలంటే మా వాట్సాప్ నెంబర్ అండ్ అదేవిధంగా మా యొక్క మెయిల్ ఐడి అనేది కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో మీకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం. డైరెక్ట్ కాల్ చేయొద్దు, మీ డౌట్స్ ఉంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, కానీ కాల్ చేసి మేము లిఫ్ట్ చేసుకునే సిచ్యువేషన్లో ఉన్నాం. అండ్ అదేవిధంగా హోప్ ఫర్ the best, ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంది, మీరు అధైర్యపడవద్దు. కానీ ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో రిపోర్ట్ చేయకుండా మీరు ఎలా అయితే తప్పు చేశారో సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ కూడా మీరు రిపోర్ట్ చేయకపోవడం చాలా తప్పమ్మా. నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను, సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ రిపోర్ట్ చేసింటే బాగుండేది. చాలామంది సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ వచ్చిన సీట్ను కూడా వదులుకున్నారు. నియర్లీ ఎయిటీన్ థౌజండ్ సీట్స్ అనేవి మనకి ఆఫ్టర్ సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ ఖాళీ ఉంటే రిపోర్ట్ చేయకుండా ఉండి కూడా సీట్స్ కూడా మూడు వేల నుంచి నాలుగు వేల దాకా ఉన్నాయంటే దాదాపు థర్టీ థౌజండ్ ప్లస్ సీట్స్ అనేవి ఖాళీగా ఉన్నాయి. అందులో ఖచ్చితంగా ఫిఫ్టీన్ థౌజండ్ సీట్స్ వరకు మంచి సీట్స్ ఉండవు, అంటే మీకు నచ్చని కాలేజెస్ చిన్న చిన్న కాలేజెస్ ఉంటాయి. ఫిఫ్టీన్ థౌజండ్ అయితే కొంచెం మంచి సీట్స్ అనేవి ఉంటాయనేది నా అభిప్రాయం. కాకపోతే బ్రాంచెస్ అనేవి కూడా అన్ని బ్రాంచెస్ కూడా అందులో ఉంటాయన్నమాట. Thank you, thanks for watching. Latest updates కొరకు మన Yours Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.